కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు.
ఆడలేక మద్దెలు పగలగొట్టిన సామెతగా రాష్ట్ర ప్రభుత్వం తయారైందని, ఖజానా ఖాళీ చేసి మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుపై నేరం మోపుతున్నారని ఉదయగిరి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ దుయ్యబట్టారు. వింజమూరు మండల కేంద్రంలోని బొమ్మరాజు చెరువు సమీపంలో ఉన్న తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయం నందు సోమవారం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకర్ల సురేష్ మాట్లాడుతూ ఒకటో తేదీ వృద్ధులు, వికలాంగులు, వితంతువుల పెన్షన్లను పంపిణీ చేయవలసి ఉండగా ముందస్తు ప్రణాళిక లేకుండా ప్రభుత్వం పూర్తిగా వైఫల్యం చెందిందన్నారు. తమ వైఫల్యాన్ని కప్పిపుచ్చుకునేందుకు టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడుపై నేరం మోపుతున్నారన్నారు. పింఛన్లు పంపిణీకి తెలుగుదేశానికి ఎటువంటి సంబంధం లేదన్నారు. ముప్పై ఐదు లక్షల సచివాలయం సిబ్బంది ద్వారా పింఛన్లను పంపిణీ చేయడం సాధ్యమే కానీ అది ఎందుకు చేయలేకపోతున్నారు స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉందన్నారు.
ఈ మధ్య ఎలక్షన్ కోడ్ అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చాక కొన్ని సమస్యలు కావాలని తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లాలనే ఉద్దేశంతో కొందరు పనిగట్టుకొని వైసీపీ కార్యకర్తలు అవ్వచ్చు, వైసీపీ పార్టీ నాయకత్వం అవ్వచ్చు, కొన్ని పనిగట్టుకొని కొన్ని కార్యక్రమాలు చేయడం చేస్తూ ఉన్నారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ నేను చెప్తా ఉన్నాను, ఇక్కడ ఎలక్షన్ కోడ్ వచ్చాక మన ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం తిరగలేని పరిస్థితి. అంటే ఎలక్షన్ నోటిఫికేషన్ వచ్చింది కాబట్టి దానికంటూ కొన్ని రూల్స్, కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయి కాబట్టి ఆ గైడ్ లైన్స్ని చూసుకొని తిరగలేని పరిస్థితి. దానికి మేము పర్మిషన్ తీసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాం, అది అవ్వట్లేదు. తర్వాత ఇంకొకటి అన్నా క్యాంటీన్, మన వింజమూరులో అన్నా క్యాంటీన్ కూడా క్లోజ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది. అది కేవలం అది పార్టీ పరంగానో ఇంకో పరంగానో అది ఇంకో దాని ప్రకారం క్లోజ్ చేయడం కాదు. ఎలక్షన్ కమిషన్ నోటిఫికేషన్ వచ్చింది, ఎలక్షన్ గైడ్ లైన్స్ని ఫాలో కావాలనే ఉద్దేశంతో మనం చేయడం జరిగింది. దానికి కూడా స్పెషల్ పర్మిషన్ తీసుకోవడానికి ప్రయత్నం జరుగుతూ ఉంది. అదైతే అది మళ్ళీ మనం మొదలు పెట్టడానికి అవకాశం ఉంటుంది. వారందరికీ కూడా వింజమూరు ప్రజలందరికీ కూడా ఎవరైతే అన్నా క్యాంటీన్ ఇన్ని రోజులు మనం దాదాపుగా గత సంవత్సర కాలంలో అన్నా క్యాంటీన్లో మనం ఎవరికైతే ఫీడ్ చేసామో ఐదు వందల మంది ఆరు వందల మందికి వారందరికి కూడా క్షమించమని కోరుకుంటా ఉన్నాను. ఒక రెండు ఎలక్షన్ ఈ రెండు నెలలు కార్యక్రమం అయ్యేంత వరకు ఓపిక పడితే తర్వాత మళ్ళీ మళ్ళీ అన్నా క్యాంటీన్ కానీ ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం కానీ తర్వాత కంటిన్యూ చేయడం జరుగుతూ ఉంది. ఆంధ్ర రాష్ట్రంలో కూడా ఈ పింఛన్ల గురించి ఒక డిస్కషన్ ఇచ్చింది. పింఛన్లు అనవసరంగా తెలుగుదేశం పార్టీ మీద బురద జల్లాలనే ఉద్దేశంతో చేస్తూ ఉన్నారు. మీరు ఒక్కటి గమనించాలి అందరూ, మార్చి పదహారు నుంచి ముప్పై తేదీ మధ్య పదిహేను రోజుల్లోనే జగన్మోహన్ రెడ్డి కోడ్కు విరుద్ధంగా సొంత కాంట్రాక్టర్లకు దోచిపెట్టాడు. సొంత కాంట్రాక్టర్లకు సొంత సొంత కాంట్రాక్టర్లకి దాదాపుగా పదమూడు వేల కోట్లు పదమూడు వేల కోట్లు దోచిపెట్టడం జరిగింది మార్చి పదహారు ముప్పై ముప్పై మధ్యలో. అలాగే సచివాలయ సిబ్బంది, గ్రామ కార్యదర్శులతో పింఛన్లు పంపిణీ చేయించకపోవడానికి నిధుల కొరత కారణంగా కారణం కానీ ఎన్నికల కమిషన్ కమిషన్ కారణం కానీ తెలుగుదేశం పార్టీ అయితే కాదు. పింఛన్లకి పింఛన్ల పంపకానికి తెలుగుదేశం పార్టీకి ఎటువంటి సంబంధం లేదు. ఎలక్షన్ కమిషన్ గైడ్లైన్స్ ప్రకారం వాళ్ళు చేస్తుంటారు. లేకపోతే ఇంకా వేరే దానికి రీజన్, దానికి బాధ్యత వైసీపీ పార్టీదే బాధ్యత, అది తెలుగుదేశం పార్టీదే బాధ్యత అని చెప్పి దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు మొత్తం ఎక్కడ పడితే అక్కడ. అది దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం మేము మహిళా నాయకత్వం కానీ ఉదయగిరి తెలుగుదేశం పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నారు. అలాగే ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి ఇంటి వద్దే పెన్షన్లు పంపిణీ చేయాలని జగన్ రెడ్డి ఎందుకు ఆదేశాలు జారీ చేయలేదు? ఆయన చేసి ఉండొచ్చు కదా, ఏప్రిల్ ఒకటి నుంచి చేయలేదు. ఖజానాలో నిధులు లేకనా? స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉంది ఆంధ్ర ప్రజలకి. అలాగే ముప్పై ఐదు లక్షలు సచివాలయ సిబ్బంది ద్వారా యుద్ధ ప్రాతిపదికన పింఛన్లు ఇంటి వద్ద పంపిణీ చేయడం సాధ్యం. అది చే అది జరగలేదు. జగన్ రెడ్డి స్వార్థ రాజకీయాల వల్లే పింఛన్దారులు, వాలంటీర్లు నష్టపోతా ఉన్నారు. గమనించాలి సోదరులారా, వాలంటీర్లు కానీ పింఛన్దారులు ఎవరైనా కూడా స్వార్థ రాజకీయం వల్ల ఇదంతా జరుగుతూ ఉంది. టీడీపీ అధికారంలోకి రాగానే ఇంటి వద్దకే నెలకి నాలుగు వేలు పింఛన్ వచ్చే సదుపాయాన్ని బాబు గారు ఆల్రెడీ చెప్పడం జరిగింది. పింఛన్లు సకాలంలో ఇళ్ల వద్దనే పంపిణీ చేయకపోతే C S Jawahar Reddy, S R C E O Muralidhar Reddy, C M Jaganmohan రెడ్డిపై ఎన్నికల కమిషన్ తగు చర్యలు తీసుకోవాల్సిన అవసరం కూడా ఉంది. అది గవర్నమెంట్ కార్యక్రమం కాబట్టి. అలాగే లక్ష ముప్పై ఐదు వేల మంది సచివాలయ సిబ్బంది, గ్రామ కార్యదర్శులు, ఇతర ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా పెన్షన్లు ఒకటో తారీఖున వారి ఇంటి వద్దకు చేర్చేందుకు జగన్ రెడ్డి ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదికన చర్యలు తీసుకోవాలని టీడీపీ డిమాండ్ చేస్తూ ఉంది. లక్ష ముప్పై ఐదు వేల మంది సచివాలయ సిబ్బంది, గ్రామ కార్యదర్శులు ఉన్నారు చేయడానికి, ఆ పని చేయడానికి. ఒకటో తారీఖున పెన్షన్లు ఇవ్వాల్సిన డబ్బును మరియు జనవరి ఇరవై మూడున బటన్ నొక్కిన ఆసరా డబ్బును, ఫిబ్రవరి పదహారున బటన్ నొక్కిన చేయూత డబ్బును, ఫిబ్రవరి ఇరవై తొమ్మిదిన పాదయాత్రలో పామరులు పామరులో బటన్ నొక్కిన విద్యాదీవెన డబ్బును, మార్చి పద్నాలుగున బటన్ నొక్కిన ఈబీసీ నేస్తం డబ్బును, ఆరోగ్యశ్రీకి ఇవ్వాల్సిన నిధులు పదమూడు వేల కోట్లు మార్చి పదహారు నుంచి ముప్పై తొమ్మిది తారీఖు వరకు ఈ లోపలంటే పదిహేను రోజుల్లో జగన్ రెడ్డి తన అనుకూల కాంట్రాక్టర్లకి మొత్తం దోచిపెట్టాడు. అంటే డైవర్షన్ అమౌంట్, ఫండింగ్ రావాల్సిన పింఛన్దారులకు కానీ ఎవరు రావాల్సిన సంక్షేమ పదాలకు రావాల్సిన డబ్బుని డైవర్ట్ చేయడం జరిగింది. పదమూడు వేల పదమూడు వేల కోట్లు ఆ కొద్ది రోజుల్లో, పదిహేను రోజుల్లో జగన్మోహన్ రెడ్డి కాంట్రాక్టర్లు కట్టబెట్టడం జరిగింది. దీంతో పింఛన్ల సొమ్ములు ఇవ్వడానికి కూడా నేడు ఖజానాలో డబ్బులు లేకుండా ఉన్నట్టుంది పరిస్థితి అది. సో ఈ దుర్మార్గాన్ని కప్పిపెట్టుకోవడానికి జగన్ రెడ్డి ఎన్నికల కమిషన్ పైన, నిమ్మగడ్డ రమేష్ కుమార్ పైన, టీడీపీ పైన దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏదైనా చేయలేకపోతే ఆ అవతల గుడ్డగాల్చి అవతల వాళ్ళ మీద వేసినట్టు వేసేసి వాళ్ళ దాన్ని దాన్ని అదే నిజ అబద్ధాన్ని నిజం చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. ఇది ఇది ఒక ఇది ఒక సర్వసాధారణం అయిపోయింది.
వాలంటీర్లు ప్రజాసేవా కార్యక్రమాలకు కాకుండా జగన్ రెడ్డి వారిని వైకాపా కార్యక్రమాలకు వాడుకుంటూ దుర్వినియోగం చేశారు. ఇంత ఇన్ని రోజులు కూడా వాలంటీర్లు ఎన్నికల కూడా ఉల్లంఘించే విధంగా చేసి వందల మందిని సస్పెన్షన్లు, వారిపై క్రిమినల్ కేసులు నమోదుకు జగన్మోహన్ రెడ్డి కారకుడయ్యాడు. దయచేసి వాలంటీర్ సోదరులు కూడా ఆలోచి ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న పదహారు వందల ముప్పై ఏడు మంది వాలంటీర్ సోదరులు కూడా ఆలోచన చేయాల్సి ఉంది. మీకు ఏ ఏమి న్యాయం జరుగుతూ ఉంది, మీకు ఎలా ఉంది, ఏంది అనేది స్పష్టంగా మీరు ఒకసారి రివ్యూ చేసుకోవాల్సిన అవసరం ఉంది. వాలంటీర్లను ప్రజాసేవకులుగా కాక జగన్ రెడ్డి తన పార్టీ కార్యకర్తలుగా దుర్వినియోగం చేసుకుంటా ఉన్నారు. అదంతా చూస్తూనే ఉన్నారు. ఈ వాలంటీర్ వ్యవస్థని ఎలా దుర్వినియోగం చేసుకుంటున్నారు, దానికి తగ్గట్టుగా ఎలక్షన్ కమిషన్ వారు కూడా మానిటర్ చేసుకోవడం జరుగుతూ ఉంది. ఇవన్నీ ఓవరాల్గా కూడా ప్రజలు మనం గమనించాల్సిన అవసరం ఉంది. బురద జల్లినప్పుడు అది నిజమా కాదా దాన్ని ఒకసారి వెరిఫై చేసుకోవాల్సిన అవసరం ఉంది. వెరిఫై చేసుకుని ఈ విధంగా ఎలక్షన్లో ముందుకు పోయి రాబోయే రాబోయే ఎన్నికల్లో వైసీపీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపించే విధంగా అందరూ అందరూ ముందుకు రావాలని ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ఎనిమిది మండలాల ప్రజానీకానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నన్ను ఎంపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా కాకర్ల సురేష్ నా ఎమ్మెల్యే అభ్యర్థిగా, అలాగే ఎంపీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గాని సైకిల్ గుర్తు రెండు ఎంపీ అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి రెండు సైకిల్ గుర్తుకి మే పదమూడవ తేదీన మీ అమూల్యమైన ఓటుని సైకిల్ గుర్తు మీద వేసి అందరినీ గెలిపించ మమ్మల్ని ఇద్దరిని గెలిపించాల్సిందిగా నమస్కారం చేసుకుంటా ఉన్నాను. అందరికీ ధన్యవాదాలండి. రెండో తారీఖు అంటే ఏప్రిల్ రెండో తారీఖు మూడో తారీఖు విపిఆర్ గారు నేను కలిపి సంయుక్తంగా ప్రచార కార్యక్రమాలు కానీ సదస్సులు కానీ కొన్ని కార్యక్రమాలు రాబోయే రెండు మూడు తారీఖు మనం చేయబోతా ఉన్నాం. మొట్టమొదటిగా ఆ కార్యక్రమాల ఉద్దేశం ఏంటంటే తెలుగుదేశం పార్టీ నాయకుల్ని, తెలుగుదేశం పార్టీ నాయకత్వాన్ని, బీజేపీ నాయకత్వాన్ని, జనసేన నాయకత్వాన్ని, అలాగే ఇక్కడున్న సీనియర్ నాయకులు ఎవరైనా అవ్వచ్చు వాళ్ళని అందరినీ సమన్వయపరుచుకొని సీనియర్ నాయకత్వాన్ని కూడా మనకు రేపు కార్యక్రమంలో విపిఆర్ గారు మన ఎంపీ అభ్యర్థి, అలాగే మన జాతీయ ప్రధాన కార్య తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే మన జోన్ ఇన్ఛార్జి రామ్ భూపాల్ రెడ్డి గారు గెస్టులుగా రావడం జరుగుతూ ఉంది. అలాగే మనకి ఇక్కడ మన జాతీయ ఉపాధ్యక్షులు రామారావు గారు కానీ, మాజీ శాసనసభ్యులు కంభం విజయరామిరెడ్డి గారు, అలాగే ప్రస్తుత ఎమ్మెల్యే మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, మాజీ మాజీ శాసనసభ్యులు ఒంటేరు వేణుగోపాల్ రెడ్డి గారి నాయకత్వంలో ఒక పెద్ద కార్యక్రమం జలదంకిలో ఒకటి ప్లాన్ చేయడం జరిగింది. తర్వాత మనకు చెంచుల బాబు మాజీ జడ్పీ చైర్మన్ చెంచుల బాబు యాదవ్ గారు కానీ, అలాగే రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ శాంతమ్మ గారు, వారందరూ కూడా గెస్టులుగా రావడం జరుగుతూ ఉంది. అందరం కలిసి కూర్చొని ఈ మూడు పార్టీలు నాయకత్వంతో ఒక సమన్వయంతో మనం ఎలా ముందుకెళ్ళాలి, మన ప్రచార కార్యక్రమం ఎలా ఉండాలనేది దిశానిర్దేశం చేసుకోవడం జరుగుతూ ఉంది. మన కార్యక్రమాలు చూసుకుంటే రేపు మధ్యాహ్నం ఇక్కడే ఈ మన వింజమూరులోనే ఎస్వి ఎస్వి కన్వెన్షన్ సెంటర్లో కార్యక్రమం చేయబోతా ఉన్నాం. ఆ కన్వెన్షన్ సెంటర్లో కార్యక్రమానికి కలిగిరి, కొండాపురం, వింజమూరు మండలాల నుంచి తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ, బీజేపీ నాయకత్వం కానీ, జనసేన నాయకత్వం కానీ రాబోతా ఉన్నారు. వీరందరూ మనకు గెస్టులుగా రాబోతా ఉన్నారు. మన అయిన తర్వాత రేపు ఈవినింగ్ నాలుగు గంటలకి మనం జలదంకి మండలంలో తొమ్మిదో మైల్ దగ్గర నుంచి తొమ్మిదో తొమ్మిదో మైల్ దగ్గర నుంచి రోడ్ షో ఉంటుంది. అది అలాగే ఆ రోడ్ షో బ్రాహ్మణ కాక వరకు వెళ్ళి బ్రాహ్మణ కాకలో పబ్లిక్ మీటింగ్ ఉంది. దాన్ని మన గౌరవ మాజీ శాసనసభ్యులు సోదర సమానులు వంటేరు వేణుగోపాల్ రెడ్డి గారు నాయకత్వం వహిస్తూ ఉన్నారు. అది ఆ కార్యక్రమం ఒకటి మనం చేసుకోవడం జరుగుతూ ఉంది. అది అయిన తర్వాత ఏప్రిల్ ఏప్రిల్ అదే అది అయిన తర్వాత రేపు ఈవినింగ్ కూడా సెవెన్ థర్టీకి మనం మళ్ళా ముఖ్య నాయకులతోటే పరిచయ కార్యక్రమం కూడా మన తెలుగుదేశం పార్టీ నుంచి నాయకత్వం అంతా వస్తూ ఉన్నారు. మండల ఎనిమిది మండలాల నాయకత్వం కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలు కానీ, యూనిట్ ఇన్ఛార్జీలు, బూత్ ఇన్ఛార్జీలు, ఎక్స్ సర్పంచులు, ఎక్స్ ఎంపీటీసీలు, ఎక్స్ జెడ్పీటీసీలు, తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకత్వం అంతా రాబోతా ఉన్నారు. అలాగే మన స్టేజ్ మీద ఉన్న మన మహిళా నాయకత్వం కూడా అక్కడికి రాబోతా ఉన్నారు ఈ షెడ్యూల్ ప్రకారం. అయిన తర్వాత ఏప్రిల్ మూడో తేదీన ఉదయగిరిలో ఉదయగిరి ఆల్కేర్ కన్వెన్షన్ సెంటర్లో అక్కడ అక్కడ రెండు మండలాలకి ఉదయగిరి, సీతారాంపురం రెండు మండలాలకి సమన్వయ సమావేశం జరగబోతా ఉంది. అదే రేపు ఏప్రిల్ మూడో తేదీన మధ్యాహ్నం లంచ్ లంచ్ మీటింగ్ అది. అక్కడ కూడా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ నాయకత్వం వస్తుంది. వాళ్ళందరితో సమన్వయంతో విపిఆర్ గారు, నేను అందరం కలిసి ఒక సమావేశం అక్కడ పెట్టుకున్నాము. అలాగే మూడో తేదీ మళ్ళీ నైట్ మూడో తేదీ ఈవినింగ్ మళ్ళీ నాలుగు గంటల నుంచి ఏడు గంటల వరకు తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యాలయం ఈ కార్యాలయంలో రేపు ఎల్లుండి మూడో తేదీ నైట్ తెలుగు దుత్తలూరు, వరికుంటపాడు మండలం నాయకత్వం పార్టిసిపేట్ జరుగుతుంది. దీనికి అందరికీ రీజన్ ఏంటంటే విపిఆర్ గారు నేను ఉండి అందరినీ సమన్వయపరుచుకొని ఎనిమిది మండలాలు ఒక్కసారి మీటింగ్ పెట్టుకోలేం కాబట్టి అందరిని కలిసే కలిసేదానికి అవకాశం లేదు కాబట్టి ఈ విధంగా రెండు మూడు తారీఖుల్లో మనం షెడ్యూల్ వేసుకొని మన ప్రచార కార్యక్రమాల్లో కానీ మన పార్టీ కార్యక్రమాలు కానీ ఎలా చేయాలనే దాని మీద ఒకసారి రియేటరేట్ చేసుకొని చర్చించుకోవడం జరుగుతూ ఉంది. అది ఎమ్మెల్యే అభ్యర్థి అయిన నేను నా నా ప్రచార కార్యక్రమం ఆల్రెడీ మనం పల్లె పల్లెకు కాకర్ల ప్రోగ్రాం స్టార్ట్ చేస్తున్నాము. ఆ ప్రచార కార్యక్రమం దాంట్లో కంటిన్యూస్ దాంట్లో భాగంగానే నాలుగు, ఐదు, ఆరు మూడు తారీఖుల్లో సీతారాంపురంలో ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అది అయ్యాక ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖుల్లో ఉదయగిరిలో ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అది అయ్యాక పది, పదకొండు, పన్నెండు, పదమూడు ఆ నాలుగు రోజులు జలదంకి మండలంలో ప్రచార కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. ఈ పన్నెండు పదమూడు దాకా పన్నెండు దాకా మన కార్యక్రమాలు అలా ఉంటాయి. తర్వాత షెడ్యూల్ మనం కంటిన్యూ చేసుకుంటా పల్లె పల్లెకు కాకర్ల, అలాగే తెలుగుదేశం పార్టీ ఇంటింటికి తెలుగుదేశం పార్టీ తీసుకెళ్ళి వాళ్ళకి ఎలా
ట్రెండీ ఇంటీరియర్ డిజైనింగ్ కంపెనీ ఇప్పుడు మన కావలిలో లక్షల్లో కలర్స్, కోట్లలో డిజైన్స్. ఇప్పుడు మీ సొంత ఇంటి కలలను నెరవేర్చడానికి ట్రెండీ ఇంటీరియర్స్ డిజైన్ కంపెనీ మీ ముందుకు వచ్చేసింది. మా వద్ద ఇంటి డిజైన్ కి సంబంధించి P V C acrylic, P V C Sunmica, P U coating, modular kitchen, wall T V units, cupboards, three D wall papers, wooden floor, sliding wardrobes, wooden ceiling, space planning. Kavali పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలు మమ్మల్ని ఆదరిస్తారని కోరుకుంటున్నాం. ఇట్లు Trendy Interiors Designs, Trunk Road, R S R Kalyana Mandapam, opposite Sai Teja complex, Kavali. సంప్రదించవలసిన number nine double five three four eight one seven three two.